మేము కాకాడలో వచ్చామండి. మా అమ్మాయి వంటకాలు అన్న కూరలు అయితే వంట చేసి వెళ్ళాను నేను. పొద్దున్న దీపాలు చేసుకొని ఇంటికి గుడికి వెళ్ళాను. ఇదిగోండి పొంగలి, నేను చేసిన పొంగలి. దేవి, ఏం కూరలు వండా, ఏం వంటకాలు చేసావు?
నేనా?
మా అమ్మాయి తింటున్నప్పుడే
లైవ్ లైవ్ అయిందిగా లంచ్ టైం. అరటికాయ ఫ్రై.
అరటికాయ ఫ్రై చేసిందండు. ఇలా ఎందుకంటే 2 రోజులు చేసి కూరలు సరిగ్గా ఉండలేదండి, అన్నం తిన్నట్టే ఉంటుంది. ఇక మా అమ్మాయి అరటికాయ ఫ్రై చేస్తే ఫుల్ ఫుల్ ఆడుతూ ఉంటుందని చెప్పాను. చాలా బాగుంది చూడండి. ఇంకేంది?
నాకు ఇంకా రసం తినాలనుంది.
ఏం రసం చేసావు?
రసం అదే రోజు ఏదో రెండు టమాటా దోసకాయ టమాటా దోసకాయ అవుతుందని ఇంక రసం చేశాను. అది కూడా అరటికాయ ఫ్రై బాగానే ఉండిద్దని.
ఈ రసం పేరేంటక్క చెబుతా మా ఫ్యామిలీకి మాకు.
మెంతుల పులుసు.
మెంతుల పులుసా?
ఆ, ఆ, మెంతుల పులుసే బాగుంది.
మెంతులా? తినచ్చా?
తినొచ్చు.
బాగానే ఉంటాంగా?
టేస్ట్ అడుగునా తిన్నాడుగా.
బాగుంటాయా? చాలా బాగుందా?
బాగున్నాయి కదా, చాలా బాగున్నాయా?
మా వాళ్ళు తిన్నారండి. మెంతుల పులుసు అంట.
ఆ.
ఎలా చేసే విధానం గుర్తులేదుగా?
ఆహా, చూపిలా, నేను చెప్పను.
ఏ దాచిపెట్టుకున్నావా?
అది నా సీక్రెట్.
మా ఫ్యామిలీకి ఒకసారి చూపించు.
ఈసారి ఎప్పుడైనా చూపిస్తా. ఈజీగా 5 నిమిషాల్లో అయిపోయింది.
ఇంకేముంది?
ఇంకా గడ్డ పెరుగు, రైస్. నేను తిన్న పొంగల్ ప్లేట్ ఇది. ఇప్పుడు పెరుగు నేను తినేసి ఆల్రెడీ పెరుగు అన్నం దగ్గరికి వచ్చాను. అప్పుడు వచ్చాను, ఇప్పుడు వీడియో తీసాను.
ఇదిగోండి. ప్రయాణం చేసొచ్చా కదండి, కొంచెం అలసటగా ఉంది. జల్ల క్లిప్పు తీసేసాను,
ఎక్కడ పిన్నులు పడేసేసారు.
అలా తీసేసండి. జనం మటుకు అసలు బాగా కిటకిటలాడుతూ ఉన్నారు, బాగుంది. మేము పొద్దున పూట 6:30కి వెళ్తే ఇప్పుడు 12 ఎంత టైము 12 అయింది వచ్చేసరికి. అంత టైం పట్టిందండి. జనం బాగున్నారు.
నేను అప్పటికి 2-3 రౌండ్లు వేసానండి, వస్తున్నారా లేదా అని.
మా ఈ నామాలు ఏంటనుకుంటున్నారా? ఈ నామాలు కృష్ణయ్య గుళ్ళో పెట్టారండి. చాలా ఇష్టం తెలుసుకోండి.
అనుకున్నాను.
కృష్ణయ్య భలే ఉన్నాడు అసలు. మీ వీడియోలో తర్వాత వస్తుంది చూడండి. కృష్ణయ్య భలే అందంగా ఉన్నాడు, బాగున్నాడు అసలు. అదే అమ్మాయి చూడండి ఎలా తింటుంది. మేము
పెరుగన్నం తింటుంది, పెరుగన్నం.
మంచిగా పొద్దునెప్పుడో ఒక దోశ తినేసా, ఆకలి అవుతుంది, వేడిగా పులుసు చేసా. స్మెల్ అన్నీ తెచ్చాను.
దోశ దోశ మామూలు తిన్నావా? ఏందో పిండి ఏందో దోశ చేసుకుంటారంటే ఎర్రటి
పిండి దొరకలేదంట పిండి. ఇంకా ఇది స్మెల్ వస్తుంది మంచిగా. ఇంకా ఆకలి అవుతుంది, మళ్ళీ మీరు వస్తారేమో మీతో పాటు తిందాం అనుకుంటున్నా.
మేము తినొచ్చా?
తినొచ్చు, బాగుంటుంది, బాగా టేస్ట్ చూసుకోమా.
మెంతి చారండి, నేను ఇప్పుడే ఫస్ట్ టైం వింటాము.
మెంతుల పులుసు అది.
మెంతుల పులుసు అంట. నేను కూడా ఉల్లిపాయ వాడకూడదు కదా.
వాళ్ళ చిన్నుల్లిపాయ అందుకే వేయలా, అదొక్కటే తగ్గింది దాంట్లో.
అది టేస్ట్కి. అదే
ఇంకా ఇంక నాన్న తినేసాడు, ఇంక నాకు ఆకలి అవుతుంది, ఆగట్లేదు. మీరిద్దరే ఎప్పుడుకో తింటారు.
ఈ అరటికాయ కూర తింటే నోరు ఊరుతుందండి, కానీ నాకు ఆకలి అవ్వట్లేదు. ఆడ టిఫిన్ చేశాను, అంతే ఒక పట్టు తిన్నాను, మంచిలు తాగాను రాగాలి ఫుల్గా. ఇంకా ఎప్పుడు ఆకలి అయ్యానో ఎప్పుడు తినేను నేను.
ఇంక మా అన్నయ్య మా మమ్మీ ఒకసారి తింటారు.
అది
మా నాన్న నేను ఆకలికి అసలు ఆగలేము, ఎవరు తిన్నా తినము, మేము తినేస్తామండి అంతే. ఆకలి అయ్యేటప్పుడు ఒకరి కోసం వెయిట్ చేయకూడదు, తినేసేయాలి.
అవునండి. మట్టికి మనం ఒకరి కోసం ఎదురు చూడకూడదండి, తినేసేయాలి. ఏదో పెళ్ళైన కొత్తలో అంటే భార్యాభర్తలు కలిసి తినాలని తింటారు. మన ఆకలి అయితే మట్టుకి ఎవరికలు తినేసేయటమే చాలా బెస్ట్ అండి. ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది అది. మనకు ఆకలి అయ్యిద్ది, వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాం, అట్ట అరగంట గంట అట్ట అయ్యిద్ది. అప్పుడు మన ఆకలి అనేది చచ్చిపోద్ది, ఆత్మారాముడిని బాధ పెడతాం మనం. అది మా అమ్మాయి చూడండి ఎట్ట నవ్వుతుంది. అది
పెరుగు బాగుంది, పెరుగు కూడా, పెరుగు చాలా తిన్నా మళ్ళీ, చాలా బాగుంది.
ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకని
పెరుగు ఆపేసా మళ్ళీ నిద్ర వచ్చేద్దని, కానీ వేడి చేస్తుందని పెరుగు అన్నం వేస్తా.
గబా గబా తింటుంది. మా వారు ఆయన ఇంటికాడ ఉంటే టీవీ చూస్తామే, నాటికలు లేకపోతే ఫైటింగ్ సినిమాలు చూస్తాడు. ఇప్పుడు ఫైటింగ్ సినిమాలు వదిలేశాడు.
చదువుకుంటుంటే నన్ను నాకు చెప్తాడు, నన్ను పిలిచి, వీళ్ళిద్దరు మా అన్నయ్య మా మమ్మీ బెల్లోడు అసలు ఇది, నన్ను పిలిచి పెట్టవా పెట్టవా అంటాడండి. మా అమ్మ వాళ్ళ నువ్వు చదువుకోకుండా నన్ను టీవీలు పెడుతున్నా అని అంటారు. మా నాన్న నన్ను అడుగుతాడు. ఇంక మామూలు పెట్టేసి ఇంక పక్క వచ్చేస్తా, పెట్టిన దాకా ఊరుకోడని ఇంక పెట్టేసి వస్తా, లేకపోతే అమ్మకి అప్ప చెప్పేసి వస్తా రిమోట్ని.
అదిగోండి తిని కుర్చీలో కూర్చొని నాటిక చూస్తున్నాడు.
ఏంది
వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా? నేను చెప్పేది వాళ్ళిద్దరు మాటలా.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా. దేనికా?
నిన్ను పెడతాను వీడియోలో, నిన్ను పెడతానికి అలుగుతున్నావు ఊరికనే.
ఇంకా మరి పిల్లలు అయితే మాట్లాడతారు తెలుసా? ఆ అమ్మాయి ఏందో చెబుతున్నట్టుగా, ఏంటంటే టీవీ చూస్తుంది కదా, ఏంది అమ్మాయి చెబుతున్నావా నువ్వు అన్నట్టుగా అడుగుతున్నాడు. వాళ్ళిద్దరు పాత అది. అది అబ్బాయి ప్రయాణం చేస్తే ఒళ్ళు అలసిపోయిందండి అసలు.
నా
ఎట్టకేళ్ళగా మా ఆయన మటుకి ఇవాళ ఒక్కసారి మటుకి అలగలేదండి.
నిన్ను అలిగేశాడు, అయిపోయింది అందుకే ఈరోజు అలగలా.
ఇంకా ఎప్పుడు అలుగుతూ ఉంటాడండి, ఈసారి మటుకు అసలు అలగలేదు.
ఏం టిఫిన్ లేట్ అయినా అలగలేదమ్మా?
అలగల శివయ్య ఉన్నాడేమో ఆయన కడుపులో, అలగలేదు ఈసారి మటుకి. ఎప్పుడు అలుగుతా ఉండేవాడు.
ఈసారి పూజ మటుకు బాగా జరిగిందండి. ఆ వీడియో కూడా వచ్చింది చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం 2 అయింది. సో వీళ్ళు ఇప్పుడు చూపించాక టైం ఎంత అయిందో 2ంటికి అన్నం తింటున్నారు. అన్న ఏంటన్నా అరటికాయ కూర వేసుకుంటున్నావు? అరటికాయ ఫ్రై పులుసు రసం వేసుకో మరి నేను చేసింది.
అంటే కూడా నాకు ఇష్టం నాకు. అసలు బాగుంటుంది.
ఎందుకన్నా బాగుండిద్ది అన్న తింటే. అమ్మ నువ్వు కూడా ఏంది మా రసం వేసుకోవట్లా, ఫ్రై తింటున్నావు? బాగానే ఉండిద్ది మా, అంతేలే హెల్త్కి మంచిది కదా మెంతులు పులుసు, అందుకే తినట్లేదు మీరు ఎవరు.
ఫ్రై కదా చేస్తున్నాము, తినచ్చా లేదని ఆగాను నేను.
సరే తినకండిలే, నాన్న నేను తింటాంలే, మీరిద్దరు అరటికాయ ఫ్రై తినండి.
అసలు తింటా.
ఎప్పుడు తింటావు? ఫస్ట్ అరటికాయ ఫ్రై ఎందుకు తింటున్నారు?
నువ్వు అటే కూర అంటే బాగుంటుంది కదా, అలా తింటే ఇష్టం కదా, అలా తిన్నా.
ఆహా అట్లానా, మరి అట్లా చెప్పండి.
ఆయన సంప తిన్నాడు.
ఏందయ్యా దండమేందయ్యా, తిండేందయ్యా నువ్వు ఒకడివే. నా మెంతుల పులుసు
ట్రై చేయొచ్చా?
అమ్మ చెయ్యొచ్చుమా, తినచ్చంటే.
తినొచ్చా? బాగానే ఉంటుందా?
అయ్యో, అన్ని డౌట్లు అడక్కు, తింటే తినండి, అది పక్కన పెట్టేయండి.
ముందు నువ్వు తిను, నువ్వు పోసుకో. అమ్మ అటుకాయ కూర వండి బాగుండిద్దండి.
అట్టేసింది.
అమ్మ అటుకాయ కూర వండి వాళ్ళు సూపర్ ఉండిద్ది. నువ్వు ముద్ద ఇది.
అమ్మ నా
చెప్పయ్యా చెప్పు.
ఏ అంత
సూపర్ ఉంది.
బడాయి
తినొచ్చా?
బాగున్నది అసలు.
మా
ట్రై కదా,
అసలు
నడకమా తినుమా.
ట్రై చేస్తున్నా. కొత్తగా ట్రై చేసింది. ఏం చారు?
మెంతుల పులుసు.
మెంతుల పులుసు. నువ్వు పెట్టా పేరు దానికి.
ఆహా, ఇది బాగానే ఉంది. అవును నేను ఎప్పుడైనా వంటకాలు ఏమైనా చేశానావా? బాగానే తిన్నారుగా చేసినవి, బాగానే ఉన్నాయిగా నాకు.
చాలా బాగుందండు. ఎలా వండుద్ది అనుకున్నాను, బాగుంది,
నిజంగా బాగుందా?
సూపర్గా ఉంది.
మరి అది
పులుసు అరటికాయ కూర బాగుంది.
మరి ఫ్రై నంచుకోండి. ఓ ఉందా? రెండింటి తింటే ఆ కూడు వీళ్ళు తినేది. ఆ కూడు చూసారా? సారీ అదే అన్నం, ఆ అన్నం వాళ్ళు తినేది. మన్నే పదం నాకు వచ్చేసింది.
బాగుంది. చాలు. దీంట్లో అప్పటికి తింటే బాగుండేది.
అవును, సాయంత్రం వేయించుకుందాంలే. నువ్వు కూడా ఎప్పుడైనా ఇంట్లో కూరలు చేయకపోతే కాబట్టి అది చేసేసే చెప్తా, నీకు చెప్తా రెసిపీ ఏందో. సాయంత్రం పూట కూడా కాసేసుకోవచ్చు, 10 నిమిషాల పనే.
సరే అండి, ఇంక అన్నం తింటున్నాము. ఉంటామండి, మీకు వీడియో నచ్చింది అనుకుంటాము.
మా మెంతుల పులుసు ఎలా ఉందో నచ్చింది అనుకుంటున్నా అండి. అంటే నేను మీకు రెసిపీ కావాలంటే నాకు కామెంట్లో చేస్తే పెడతా. ఇగో మన్నే తినేస్తున్నాడు చూసారా, ఎట్టా ఉండిద్ది ఎట్టా ఉండిద్ది అని చెప్పి తినేస్తున్నాడు.
సూపర్ ఉంది. లైట్ బాగా చేసింది.
సరే సరే అండి, బాయ్ బాయ్.
కూర అంటే.